Hi friends, good afternoon. Welcome to my channel VSK All in One. My channel name is VSK All in One. ఈరోజు నేను వంకాయ ఫ్రై చేసి సింపుల్గా చూపిస్తాను మీకు, చూడండి. ఓన్లీ వంకాయ ఫ్రై మాత్రమే చేస్తున్నాను, ఎందుకంటే లేట్ అయిపోయింది. నేను డ్యూటీ నుంచి వచ్చాను, ఆకలి వేస్తుంది కాబట్టి తొందర తొందరగా ఈజీగా అవుతుంది కాబట్టి వంకాయ ఫ్రై అయితే వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కొన్ని ఆనియన్స్ మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ వంకాయలు కట్ చేసినప్పుడు ముందు వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే మనకు వంకాయలు కండ్రెక్కువ. సాల్ట్ వేసుకుని కట్ చేసుకోండి, నీట్ కట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇది ఛానల్. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆనియన్స్ కట్ చేసుకున్నాను, వంకాయలు కూడా కట్ చేసుకోవడం అయింది. తొందరగా ఆకలి వేస్తుంది, తొందర తొందరగా వండుతున్నాను. ఇక ఆల్రెడీ ఒక పక్కన ఒక బౌల్లో రైస్ పెట్టుకున్నాను. డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చాను కాబట్టి తొందర తొందరగా వండుకుంటున్నాను. మీకు చూపిస్తాను ఈ వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఆయిల్ అయితే పోసుకుందాం. ఒక బాండ్లు పెట్టుకున్నాం, బాండ్లో ఆయిల్ పోసుకున్నాము. కొంచెం లైట్గా ఫ్రై కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ ఎక్కువ పడుతుంది, మరి ఎక్కువ కాకుండా కొంచెం మాత్రం ఒక 3 స్పూన్స్ ఆయిల్ టైప్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసింది, ఆయిల్ మరిగిన వరకు వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కాగిపోయింది. ముందుగా కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చాలా ప్రతి కూరలో ఏ కూర కరివేపాకు వేసుకుంటాం, ఫ్రై కాబట్టి కరివేపాకు వేసిన తర్వాత వెంటనే ఆనియన్స్ మిర్చి వేసుకుందాం. ఆనియన్స్ మిర్చి వేసుకుందాం. దాంతోపాటు కొంచెం పోపులు కూడా వేసుకుంటే బాగుంటుంది, ఫ్రై కాబట్టి పోపులు కూడా వేసుకుందాం. లైట్గా లైట్గా పోపులు కూడా వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అది ఫ్రై అయ్యే వరకు కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన పోపులు ఆనియన్స్ అయితే బ్రౌనిష్కి వచ్చినాయి. దీంట్లో ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఓకే, చూడండి వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఫ్రెష్ వంకాయలు ఇవి. ఎందుకంటే వంకాయలు అనే వాటికి ఒక పేరు ఉంది, తాజా కూరలలో రాజు ఎవరంటే వంకాయ అండి. కాబట్టి వంకాయ మనం దానివల్ల యూజ్ కోలేదండి, తిన్న యూజ్ ఏం లేదు. కానీ అందరూ వంకాయని మ్యాక్సిమం వంకాయ ఇష్టపడతారు. ఓకేనా? వంకాయ తొందర తొందరగా అయిపోతుంది, కుక్ చేసుకోవడానికి కూర కూడా తొందరగా అయిపోతుంది కాబట్టి అందుకే దీన్ని ఫ్రై చేస్తాను నేను. ఓకేనా? ఓకే మేడం. ఓకే, కాసేపు అలాగే ఒక 5 నిమిషాలు అలా ఉంచుదాం. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్స్ బ్రౌన్ అయిపోయింది కాబట్టి వంకాయలు వేసుకున్నాం. వంకాయలు వేసుకున్న తర్వాత కాసేపు తిప్పుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఫ్రై అయినప్పుడు మూత పెట్టుకుంటే కొంచెం దగ్గర అవుతుంది. దగ్గర అయ్యి తర్వాత మనం మూత లేకుండా ఫ్రై చేసుకుందాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఎంతవరకు వచ్చిందో మూత చూద్దాం. సరే, ఓకే, వంకాయలు దగ్గరికి అయితే ఫ్రై అయింది. ఒకసారి కలుపుకుని దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చేసుకుందాము. ఓకే, ముందుగా కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఎందుకని మంచిది, ఏ కూరైనా సాల్ట్ తక్కువ వాడండి. సాల్ట్ తక్కువ వాడితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సాల్ట్ తక్కువ వేసుకుందాం, సరిపడగా వేసుకుందాం సాల్ట్. తర్వాత పసుపు వేసుకుందాం కొంచెం, ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకుని కలుపుకుందాం మొత్తం. మొత్తం కలుపుకుని ఫ్రై అనొద్దాం. ఓకేనా? చాలా కలర్ఫుల్ కనపడుతుంది కర్రీ, బాగా ఫ్రై అయింది. ఓకేనా? ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అవనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ వంకాయ ఫ్రై అయిపోయింది. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకున్నాం. ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన దాంట్లో కొంచెం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కడిగి నీట్గా పెట్టుకున్నాం. ఆ కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని లైట్గా కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయితే అయిపోయింది. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న కొంచెం మసాలా వేసుకుందాం. ఎందుకంటే ఫ్రైలో మసాలా వేసుకుని చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా లైట్గా మసాలా వేసుకుందాం. మసాలా వేసుకుని తిప్పేసుకుని పెట్టేసుకుందాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై అయిపోయింది. చాలా బాగుంది అనుకుంటున్నాను నేను. టేస్ట్ చూద్దాం. ఓకే, మసాలా వేసిన వెంటనే ఒక రెండు సార్లు తిప్పుకొని దించేసుకోవడం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ఆపేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై అయితే అయిపోయింది. తింటున్నాను, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. లైట్ కాలుతుంది వంకాయ ఫ్రై. ఇదిగో పెరుగు ఉంది, ఆవకాయ పచ్చడి ఉంది. ఈ మూడు తినేద్దాం. ఓకేనా? సూపర్ ఉందండి, ఎక్సలెంట్. అన్నీ సరిపోయినాయి. వంకాయ ఫ్రై, కర్డ్ అండ్ ఆవకాయ చట్నీ. Thank you. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. This is my channel VSK All in One. Thank you.